కొత్తపేట నియోజకవర్గంలో పలు గ్రామాల్లోని రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేస్తున్నట్లు తెలిపారు. కొత్తపేట నియోజకవర్గంలోని రహదారులను నిర్మించేందుకు శంకుస్థాపన చేశారు. యాభై లక్షలతో నిర్మించనున్న కొత్తపాలెం రహదారి పనులకు ర్యాలీ, అంకంపాలెం గ్రామాల రోడ్లకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ బోనం సాయిబాబా, ఎస్సీ సెల్ తప్పల శ్రీధర్, శ్రీనివాసరాజు, గంగారాం చౌదరి, ఆర్ఎన్పి జేఈ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందిస్తానని చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆయన ఉంటే నాలుగున్నర సంవత్సరాలు ప్రజారంజక పాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారు నా యొక్క పరిపాలనా తీరు మెచ్చితేనే, నా వల్ల మీ ఇంట్లో మంచి జరిగిందని మీరు భావిస్తేనే ఓట్లు వేయండి అని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ నాయకుడు చెప్పని విధంగా మరి వారు చెప్తున్నారు. దాన్ని ప్రజలు గమనించారు. ఇవాళ కొత్తపేట నియోజకవర్గం తీసుకుంటే అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా అందరికీ అన్ని అందించే కార్యక్రమం చేశారు. అలాగే ఇక్కడ ప్రధాన రహదారులు అయినటువంటి మరి ఆర్ఎన్వి అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ల నుంచి నాలుగు లక్షల నలభై తొమ్మిది నాలుగు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు పెట్టి ఇవాళ ఏదైతే మరి అనేక రోడ్లు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి రోడ్లు మరి వేస్తూ ఉన్నాం. అలాగే మరి ఏదైతే ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ నుంచి స్పెషల్ రిపేర్స్ కింద మరి ఏదైతే ఉన్నటువంటి రోడ్లు కొన్ని చోట్ల ఇబ్బందిగా ఉన్నాయో అవన్నీ కూడా మరి పూర్తి చేసి కొత్తపేట నియోజకవర్గం నైన్టీ ఎయిట్ పర్సెంట్ రోడ్లు మరి చక్కగా ఉండే విధంగా తీర్చిదిద్దే కార్యక్రమం మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో చేస్తున్నాం. ముఖ్యంగా ర్యాలీ వెళ్ళేటువంటి ప్రధానమైన రహదారి మరి నేడు ఏదైతే ఇక్కడ ఒక లేయర్ అయిపోతున్నాం, అలాగే ఎన్నికలైన వెంటనే ర్యాలీ ఒక చక్కటి సీసీ రోడ్డుతో మరి ఈ యొక్క మండలానికి ప్రధానమైన గ్రామం, నాకు అత్యంత ప్రీతిప్రాప్తమైన గ్రామం కనుక మరి తప్పనిసరిగా ర్యాలీ గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి మరి రోడ్ల విషయంలో కూడా మరింత అభివృద్ధి చేసే విధంగా మరి బాధ్యత తీసుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మరి కార్యక్రమంలో అలాగే ఏదైతే మరి ర్యాలీలో పెద్ద పెద్ద గ్రామం కాబట్టి పెద్ద గ్రామానికి అవసరమైనటువంటి ఒక కళ్యాణ మండపం, ఒక కాపు కళ్యాణ మండపాన్ని కూడా కొంచెం భారీ స్థాయిలో ఉండే విధంగా మరి వచ్చేటువంటి ప్రభుత్వంలో వచ్చేటువంటి మా ప్రభుత్వంలో మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో మరి చేసి తీరుతాం. సాయిబాబా గారు కానీ, అక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ గారు కానీ, లేదా ఉన్నటువంటి శ్రీధర్ కానీ, ఇంకా ఉన్న ఇతర నాయకులు కానీ మనందరూ కోరుతున్నారు. తప్పనిసరిగా ఒక మంచి కళ్యాణ మండపాన్ని ర్యాలీ గ్రామంలో నిర్మించే కార్యక్రమం కూడా మేము చేసుకుంటాం. ధన్యవాదాలు.